Hi friends, ప్రోమోలో వచ్చిన ప్రకారం భరణి గారిని గేమ్లో తీసేస్తుంటే బిగ్ బాస్ మరి నీ పాయింట్లు ఎవరికి ఇస్తావు అని అంటే తనుజాకి ఇస్తానని చెప్పటం, ఎమోషనల్ అవ్వటం, తనుజ దగ్గరికి వెళ్ళటం, తనుజ కూడా ఏడవటం, ఇదంతా మనకు ప్రోమోలో కనపడింది. అసలు లైవ్లో ఏం జరిగింది? భరణి గారు త్యాగం చేసినందుకు అర్థమేమైనా ఉందా? అయ్యో పాపం భరణి గారు అనిపించిందా? లేదంటే లైవ్లో చూస్తే గేమ్లో భాగంగా తనుజాకి ఇచ్చాడు అనేది క్లియర్ కట్గా కనపడుతుంది. మన ప్రోమోలోనేమో అయ్యో భరణి గారికి అన్యాయం జరిగిపోయిందని చూపించాడు. ఇక్కడ మరి లైవ్లో చూస్తేనేమో అదొక స్ట్రాటజీ, గేమ్లో పార్ట్ అని మనకు అర్థమవుద్ది. అది ఎలా ఏంటనేది మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్రోమో అక్కడ పెడితే లైవ్లో ఏం జరిగిందంటే బిగ్ బాస్ భరణి గారిని పిలిచి నీ పాయింట్లు స్కోర్ బోర్డులో తక్కువ ఉన్నందువల్ల నేను తీసేస్తున్నాను, మరి నీ పాయింట్లు 50 వచ్చినాయి కదా, 50లో 25,000, ఇప్పుడున్న స్కోర్ బోర్డులో సగం ఎవరికి ఇస్తావు అని అంటే ఆలోచించుకొని చెప్పమన్నారు బిగ్ బాస్. భరణి గారు ఆలోచించోడు వెలుస్తూ ఉన్నాడు, సుమన్ శెట్టితో ఆలోచన చేస్తూ తిరుగుతూ ఉన్నారు. ఇద్దరు డిస్కషన్ చేసుకుంటే సంజన వెళ్ళింది. సంజన వెళ్ళి లైనన్నా లైనన్నా అంటే కొంచెం అపాయింట్మెంట్ ఇస్తావా, కొంచెం స్పేస్ ఇస్తావా, కొంచెం టైం ఇస్తావా మాట్లాడటానికి అని వెళ్ళింది. అంతకుముందు సంజన ఏం చేసింది, ఇక్కడ బిగ్ బాస్ పిలిచి చెప్పకముందు ఒకవేళ హైయెస్ట్లో ఉన్న సంజనని తీసేస్తారేమోనని ఇమ్మానేళ్ళు అందరిని బతిలాడుతుంది, నన్ను తీయొద్దు నన్ను. ఇప్పుడు వరకు వీళ్ళు ఏం చేస్తున్నారు, హై స్కోర్ ఉన్న వాళ్ళు తీసేస్తా వచ్చారు కదా, అలాగే ఫస్ట్ ప్లేస్లో హై స్కోర్లో ఉన్న సంజనాని తీసేస్తారని కళ్యాణ్ అడిగింది, నాకు ఓటేయి నన్ను తీయొద్దని. అక్కడ సిచ్యువేషన్ బట్టి నేను చేస్తానంటే కాదురా నువ్వు చెప్పురా అంటే నేను మాట ఇలేను, సిచ్యువేషన్ బట్టి నేను చెప్తాను అని అంది. ఇక్కడ ఇమానేలు అలాగే అన్నారు. అందరూ ఎవరి కాలు క్యాలిక్యులేషన్ వేసుకుంటున్నారు, సంజనానే తీసేయాలని ఆలోచనలో ఉన్నారు. ఎందుకు ఎక్కువ స్కోర్ ఉన్నారు, ఎందుకంటే వాళ్ళు చేసింది అదే కదా, ఎక్కువ స్కోర్ ఉన్న వాళ్ళు తీసారు కాబట్టి అలాగే తీయాలని ప్లాన్లో ఉన్నారు. వాళ్ళ ప్లాన్ అంతా కూడా సంజన అందరిని అడిగింది, నేను నా హెల్ప్ చేయండి, నా హెల్ప్ చేయండి అందరిని అడిగింది, నాకు స్పేస్ ఇయ్యన్నా అని అడిగింది. అడిగితే కూడా సంజన అందరి దగ్గర మాట తీసుకుంది. కానీ ఇక్కడ బిగ్ బాస్ తిరగదిప్పి ఏం చేశాడు, భరణి గారిని తీసేశాడు. లోలో ఉన్న వ్యక్తిని భరణి గారిని తీసేస్తా అని చెప్పాడు బిగ్ బాస్. తీసా అని చెప్పినాక అసలు ఎన్ని స్ట్రాటజీలు వేశారంటే, ఇమానులేమో తనుజ ఏమో ఏమన్నా తీసేస్తారు, ఏమన్నా తీసేస్తారు, సంజన తీసేద్దాము అని ఒక క్యాలిక్యులేట్ చేస్తే, ఇంకొకటి లోలో ఉన్న భరణి గారిని తీసేస్తే భరణి గారు ఎవరికి ఇస్తారు ఆ పాయింట్లు, ఏది ఈ ఇమ్మానుయేలను తనుజ కళ్యాణ్ డెమాన్ డిస్కషన్ ఇవి. లోలో ఉన్న భరణి గారిని కనుక తీసేస్తే ఆ పాయింట్లు ఎవరికి ఇస్తాడు అని వీళ్ళ ఒపీనియన్లు ఏంటంటే నాకైతే ఇవ్వడం తనుజ. ఎందుకు ఇవ్వడంటే నేను ఓటేయలేదు కదా, నేను ఎందుకంటే చాలాసేపు బతిలాడు, మామూలుగా బతిలాడలేదు తనుజ అని భరణి గారు. ఎందుకంటే తనకి ఈ ఇమ్యూనిటీ చాలా అవసరం ఈ క్రూషియల్ టైంలో. టాప్ 5కి వెళ్ళాలంటే ఖచ్చితంగా ఇమ్యూనిటీ ఉండాలి, నామినేషన్ సేవ్ అవ్వాలి. దానికోసమని తనుజని చాలాసేపు బతిలాడాడు. ఆలోచించమ్మా ఆలోచించు, టాప్లో ఉండవాడిని తీసేసుకుంటా వచ్చారు నాకు తెలుసు, కానీ ఇన్కేస్ ఏదన్నా ఛాన్స్ ఉంటే నాకు ఓటే అని చాలాసేపు బతిలాడు, ఆలోచించుకోమన్నాడు. సంజన అడిగితే కూడా ఆలోచిస్తానని చెప్పింది అన్నాడు. తనుజ ఓటు కీలకం అక్కడ. అయితే తనుజ భరణి గారికి వేయలేదు, సంజనాకి వేసింది. తద్వారా 3 ఓట్లు భరణి గారికి పడి భరణి గారు అవుట్ ఆఫ్ the race అయ్యాడు. నిన్న గేమ్ ఆడలేదు. ఇప్పుడు కూడా అదే గుర్తు చేస్తూ తనుజ ఏమంటుంది, నేను భరణి గారికి ఓటేయలేదు కాబట్టి భరణి సార్కి నాకు ఇవ్వడు, ఇస్తే సంజనాకి ఇస్తాడు, లేదంటే ఇమ్మాన్లకి ఇస్తాడు, నాకు మాత్రం ఇవ్వడని చెప్పేసింది. ఇమ్మాన్లు ఏమన్నాడంటే ఏమో ఎట్లా జరుగుద్దో తెలియదు కదా, ఎందుకంటే ఆల్రెడీ సంజన స్కోర్ బోర్డులో టాప్లో ఉంది కదా, ఏం చేస్తాడో చూడాలి అన్నట్టు ఇమ్మాన్లు అన్నాడు. ఇది జరిగింది. తర్వాత బిగ్ బాస్ పిలిచి బండి తీసేస్తున్నాను నిన్ను, నీ పాయింట్ ఎవరికి ఆలోచించుకోమంటే ఇక అందరు వెళ్తా ఉన్నారు దగ్గరికి. ఫస్ట్ సంజన వెళ్ళింది. కొంచెం టైం అండి స్పేస్ ఇవ్వమంటే భరణి గారు ముఖం మీద చెప్పాడు, నాకు టైం కావాలి, నేను ఎవరిని దగ్గర రానివ్వను, నేను ఆలోచించుకోవాలి, నా పూర్తి డెసిషన్ మీద ఆధారపడింది ఇది, నేను అందరి గురించి ఆలోచించాలి, గేమ్ గురించి ఆలోచించాలి, నా స్ట్రాటజీ నాకుంటే ఇవన్నీ ఆలోచించుకొని నా పూర్తి డెసిషన్ అది ఆలోచించుకొని చెప్తాను, కానీ ఇప్పుడు నేనేం చెప్పను అని అంటే మాట ఇవ్వన్నా లైన్ అన్నా మాట ఇవ్వన్నట్టు లైన్ మాట కూడా ఇవ్వను, నేను మాట కూడా ఇవ్వను, మాట ఇచ్చిన కానీ మన నిలబడలేదు అంటారు, మాట కూడా ఇవ్వను, నేనేం ఆలోచించుకోలేదు మాట ఇవ్వటానికి, ముగ్గురు గురించి ఆలోచన చేస్తాను గేమ్ పరంగా అని అన్న తర్వాత కొంచెం స్పేస్ నాకు కొంచెం టైం ఇవ్వు, పూర్తిగా నా ఒపీనియన్ నా డెసిషన్ మీదే నేను చెప్తాను, నేను ఆలోచించుకునేమంటే వెళ్ళిపోయింది. తర్వాత కళ్యాణ్ వెళ్ళాడు. కళ్యాణ్ వెళ్ళి బండి గారు మా ఆలోచించుకోండి, ఎందుకంటే సంజన ఉందంటే మీకు పోటీ అవుద్ది, సంజనని తీసేస్తే మీరు డెమాన్ సుమన్ శెట్టి మీరు ముగ్గురు ఆడుకుంటారు నెక్స్ట్ గేమ్, కాబట్టి సంజనాన్ని తీసేయడానికి ప్రయత్నం చేయండి, సంజనకి ఇవ్వద్దని కళ్యాణ్ చెప్పాడు. కళ్యాణ్ తోటి ఓపెన్గా చెప్పేసాడు బండి గారిని తనుజకి ఇస్తానని. కళ్యాణ్ వెళ్ళి ఇమ్మాన్ దగ్గరికి వెళ్ళగానే ఇమ్మాన్ చెప్పాడు ఏంటంటే ఆలోచిస్తున్నాడు కానీ నాకు క్లియరే తనుజకి ఇస్తానని చెప్పేసాడు నాకు అని చెప్పాడు. డెమాన్ కూడా వెళ్ళి బండితోటి సంజనకి ఇవ్వద్దనే చెప్పారు. అందరూ కూడా సంజనకి ఇవ్వద్దు సంజనకి ఇవ్వద్దు అని చెప్పారు. ఇక్కడ వీళ్ళకి ఏమనిపిస్తుంది, సంజన భరణి గారు బాండింగ్ బాగుంది కదా, లైన్ అన్న లైన్ అన్న అంటే బాగుంది కదా, నిన్న భరణి గారు సపోర్ట్ చేసింది కదా, అందుకని సంజనాకే సపోర్ట్ చేస్తాను వీళ్ళు అనుకుంటున్నారు.
కానీ భరణి గారి దృష్టిలో ఒక క్యాలిక్యులేషన్ వేరుంది, గేమ్ పరంగా స్ట్రాటజీ పరంగా వేరుంది. మనం ఏమనుకుంటాం, అయ్యో పాపం అనుకుంటాం, కానీ తను క్యాలిక్యులేటెడ్గానే తెలివిగానే ఆడుతున్నాడు ఆట. లాస్ట్కి వచ్చేటప్పటికి తెలివి ఫస్ట్ నుంచి ఆడేది బాగుండేదే, ఇప్పుడు మాత్రం తెలివిగానే ఆడుతున్నాడు, స్ట్రాటజీ ప్రకారం ఆడుతున్నాడు. నా స్ట్రాటజీలు నాకుంటే, నా తెలివితేటలు నాకుంటే అని కూడా ఓపెన్ చెప్పేస్తున్నాడు. ఇక్కడ సంజనాకి ఇవ్వలేదు. లాస్ట్ డెమాన్ వెళ్ళి కూడా సుమన్ శెట్టి కూడా సంజనాకి ఇవ్వద్దు అన్నాడు. చివరికి సుమన్ శెట్టి భరణి గారు నడుస్తూ మాట్లాడుకుంటే కూడా ఏమన్నారంటే, ఇప్పుడు మనకు అవసరమే ఇది, ఇప్పుడు ఆల్రెడీ టికెట్ ఫినాలేకి కళ్యాణ్ వెళ్ళిపోయాడు, నెక్స్ట్ సెకండ్ థర్డ్ వెళ్తే తనుజ ఇమ్మాన్లు వెళ్తారు, ఇంకా లాస్ట్ రెండో ఉంటాయి, ఫోర్త్ ఫిఫ్త్ ఉంటాయి. ఆ ఫోర్త్ ఫిఫ్త్కి నెక్స్ట్ వీక్ ఎవరు వెళ్తారో తెలియదు. ఇప్పుడు నువ్వు వెళ్ళావనుకో, నేను డెమాన్ సంజన పోటీ పడాలి. లేదు సంజన వెళ్ళిపోయిందనుకో, నేను డెమాన్ నువ్వు పోటీ పడతాం. ఇట్లా లేదంటే డెమాన్ వెళ్ళిపోతే సంజన నువ్వు నేను పోటీ పడతాం. ఇట్లా ఉండ మనకి కాంపిటీషన్ తగ్గించుకోవాలంటే టఫ్గా ఉండే పెట్టుకోకూడదు మనం. కాబట్టి మనం ప్లాన్ చేయాలంటే ఆయన ఏమన్నాడంటే, ఇద్దరు కలిసి నడుస్తూ సుమన్ గారు భరణి గారు, ఏ సుమన్ అన్న చెప్పన్నా, మన స్ట్రాటజీ మనకుంటే కదా, మనకి కాంపిటీషన్ తగ్గించుకోవాలి కానీ పెంచుకోకూడదు. కాబట్టి ఒకవేళ మన స్కోరు బాగుండి ఏదైనా తర్వాత గేమ్లో మనం గెలిచామనుకో, సంజన లాస్ట్కి వచ్చేస్తే, సంజన ఓడిపి లాస్ట్కి వస్తే సంజన పంపించినా పంపించవచ్చు కదా, అట్లా మన కాంపిటీషన్ తగ్గించుకుందామన్నా అని ఒక క్యాలిక్యులేటెడ్గా ఒక అన్ని క్యాలిక్యులేషన్ వేసేసాడు భరణి గారు. సుమంతో కూర్చొని అన్ని క్యాలిక్యులేషన్ వేసి వీళ్ళని కూడా డిస్కస్ చేసి వీళ్ళని అప్పుడు తను చేయటానికి రెడీ అయ్యాడు భరణి గారు. మన ప్రోమోలోనేమో బాధతో ఇచ్చేస్తున్నట్టు అయితే ఇవ్వటం అవుట్ ఆఫ్ the race అంటే బాధగానే ఉంది, కానీ తన ప్లాన్ వేరుంది. ఖచ్చితంగా ప్లాన్ ప్రకారమే గేమ్ స్ట్రాటజీ ప్రకారమే ఆ పాయింట్లు తనుజాకి ఇచ్చాడు భరణి గారు. తర్వాత భరణి గారు తనుజాకి ఇచ్చిన తర్వాత చాలా బాధపడింది తనుజ. కూడా తనుజ ఎక్స్పెక్ట్ చేయలే భరణి గారు ఇస్తారని, సంజనాకి ఇస్తారనే పాయింట్ ఆఫ్ వ్యూలో ఉంది, ఇమ్మాలకి ఇస్తారు. ఎందుకంటే ఇమ్మానులో సెకండ్ టైం వచ్చినప్పుడు కూడా హౌస్లో ఉండటానికి గేమ్ ఆడి చాలా గేమ్లు ఆడాడు. అసలు భరణి గారు సెకండ్ టైం హౌస్లో ఉన్నాడంటే దానికి కారణం ఇమ్మానుయేలే. ఇమ్మానుయేలు సపోర్ట్ చేసి ఆడబట్టి భరణి గారు హౌస్లో ఉన్నాడు కదా. అది కూడా దృష్టిలో పెట్టుకొని ఇమ్మానులకి ఇస్తాడని అనుకుంది తనుజ. ప్లస్ నిన్న హెల్ప్ చేయకపోవటం అవన్నీ కూడా తనుజకు ఉన్నాయి. కానీ ఇమ్మాన్ వెళ్ళి డెమాన్ వెళ్ళి వీళ్ళందరూ కూడా వెళ్ళి సంజనాన్ని తీసేయమంటారు. ఎందుకంటే వీళ్ళందరికీ మనసులో భరణి గారు ఉండాలనేది ఉంది. ఇక్కడికి వచ్చేటప్పుడు భరణి గారు ఉండాలని ఉంది. రేపు ఏదన్నా గేమ్ ఏదైనా మారి గేమ్ ఆడించినా కానీ భరణి గారికి సపోర్ట్ చేస్తారు వీళ్ళంతా కూడా, సంజనకు సపోర్ట్ చేయరు. ఎందుకంటే సపోర్ట్ చేసే విధంగా మాట్లాడట్లేదు. హౌస్లో కూడా ఏం మాట్లాడుతున్నా, కెమెరా ముందుకెళ్ళి నన్ను గిచ్చి గిల్లి గొడవలు పెట్టుకుంటున్నారు, నేను ఆవేశపడి ఏదన్నా అంటే దాన్ని తీసుకొని మేనేజ్ చేయాలని నన్ను చూస్తున్నారు, నన్ను ఏడిపిస్తున్నారు, ఆ ఏడుపు కోపం లేదు అనేస్తానని వీళ్ళు నన్ను బాగా రెచ్చగొడుతున్నారు, నేను అలా చేయను అని కెమెరా ముందు చెప్పుకుంటుంది సంజన. కానీ ఇక్కడ భరణి గారు ఒకవేళ అవుట్ ఆఫ్ the race అన్నది మన బాధ కలిగినా, తను కొంచెంసేపు బాధ కలిగినా స్ట్రాటజీ ప్రకారమే తనుజాకి ఇచ్చాడు. ఒక్కోణం అయితే ఇంకొకటి మనసులో కూసింత ఉంటుంది, ఎందుకంటే నానా నానా అంటే చిన్నపిల్లకి భరణి చుట్టూ తిరిగింది కాబట్టి కూసింత ఉంటుంది భరణి గారు కూడా. కానీ భరణి గారు ఇంతకుముందు ఏం చేయలేదా అంటే తనుజ చాలా చాలా త్యాగాలు చేశాడు, చేయలేదంటలా. కాకపోతే తనుజాకి దివ్య కెప్టెన్ అయ్యే టైంలో ఒక స్కెచ్ గీసి దివ్య కెప్టెన్ అవటానికే బ్యాక్గ్రౌండ్ అంతా సెట్ చేసి అందరిని ఒప్పించి దివ్య సపోర్ట్ అయ్యేలా చేశాడు భరణి గారు. దానికి ఇక్కడ సంజన కూడా
ఎన్నాళ్ళు
తనుజాకి వస్తాడు అనుకోలేదు. తనుజ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ నుంచి కూడా నిన్న బతిలాడించుకుంది, ఒక సపోర్ట్ చేస్తే ఏం పోయేది. నిన్న తను గేమ్ పరంగా బాగానే ఆడుతుంది, మామూలు గేమ్ పరంగా ఆడట్లేదు తనుజ, మామూలు గేమ్ ఆడట్లేదు, గేమర్ ఎలా ఆడాలో అలాగ ఆడుతుంది. కానీ కొంచెం భరణి గారికి ఆలోచన చేసి భరణి గారు సపోర్ట్ చేస్తూ ఉంటే తనుజ ఇకనైనా చాలా మంచిది. ఎందుకంటే ఎవరు చేయని త్యాగం చేశాడు పాపం తనుజాకి ఇచ్చి పాయింట్స్ అని కూడా. కాబట్టి ఇప్పుడు కన్ఫెషన్ రూమ్లోకి వెళ్ళి బిగ్ బాస్ చేత సెకండ్ ప్రైజ్ కావాలా, ఇమ్యూనిటీ కావాలా అని అడిగించుకునే స్థితికి ఫస్ట్ ప్లేస్కి వెళ్ళిందంటే దానికి కారణం భరణి గారే. తర్వాత తను ఆడిందిలే, ఆడలేదు అనలేదు, కానీ ఆడింది, కష్టపడింది కూడా. కాబట్టి ఇక్కడ భరణి గారు అయితే టూ గుడ్.
కంట్రోల్ చేయని ఒక
బోళాశంకరుడు ఎట్టయితే ఆ గరళం గొంతులో దాచుకున్నాడో అలా బాధ దాచుకొని త్యాగం చేశాడు. నాన్న అనే పదానికి తనుజాకి అర్థం తెలిసేలా చేసిన భరణి గారు హ్యాట్సప్, హ్యాట్సప్ భరణి గారు, హ్యాట్సప్. Thank you. మీరేమంటారు చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్.